అందరికీ నమస్కారం అండి. ఏపీ ప్రజలకు తీవ్ర షాక్ అని చెప్పాలి. ఎందుకంటే మళ్ళీ రెండు భారీ తుఫాన్లు అయితే ముంచుకొస్తున్నాయి. ఆ విషయాలంటే మనం పూర్తిగా వీడియోలు తెలుసుకుందాం. దయచేసి చివరిదాకా మీరు వీడియో చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా చాలామందికి షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మలక్కా జలసంధి ప్రాంతంలో వాయుగుండం కొనసాగుతుందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది పశ్చిమ వాయువు దిశగా నెమ్మదిగా కదులుతూ రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడే అవకాశం ఉందని వెల్లడించింది. గురువారం నుంచి మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళరాదని కూడా హెచ్చరించిందన్నమాట. అంటే ఇది నైరుతి బంగాళాఖాతం, దక్షిణ శ్రీలంక మరియు హిందూ మహాసముద్రం మీదుగా మరో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని ఐఎండి కూడా పేర్కొంది. మరి ఇది ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వివరించింది. మరి ఈ తదుపరి ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అంచనా కూడా వేసింది. మరి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ బులెటిన్లోని వివరాల ప్రకారం ఎలా ఉన్నాయంటే, అల్పపీడనం వాయుగుండం ప్రభావంతో శనివారం నుంచి మంగళవారం వరకు, అంటే నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ రెండు వరకు కోస్తాంధ్ర రాయలసీమలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. మరి రైతులు అప్రమత్తమై వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచించింది. మరి అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాను ప్రభావంతో మరికొన్ని చోట్ల మోస్తారు నుంచి అక్కడక్కడ భారీ వానలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ తుఫాను ఏపీలో తీరం దాటితే ఆ ప్రభావం కోస్తా జిల్లాలపై ఎక్కువగా పడనుంది. కాబట్టి ఈదురుగాలితో కూడిన వానలు కూడా పడతాయి. కాబట్టి రైతులు అదేవిధంగా ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే ఐఎండి సూచనించింది. అంతేకాకుండా తీర ప్రాంత ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని, రాబోయే కొద్ది రోజులు అధికారిక అప్డేట్స్ నిశితంగా పరిశీలించాలని వాతావరణ నిపుణులైతే ఓపెన్గా చెబుతున్నారు అనమాట. అంటే బంగాళాఖాతంలో రెండు ఉపరితల ఆవర్తనాలు ఒకటిగా విలీనం కావచ్చు లేదా ఒకటి బలహీన పడవచ్చు అని ఐఎండి డైరెక్టర్ స్టెల్లా అన్నారన్నమాట. రెండు అల్పపీడనాలు ఒకటేగా కలిసి వచ్చి దాడి చేసే దాడి చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. లేదా ఆ రెండిట్లో ఏదో ఒకటైనా బలంగా రావచ్చు అని చెప్తా ఉన్నారు అనమాట.